జిల్లా ఎస్పీ విష్ణువర్ధన్ రాజు ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రాంతంలో భద్రతను పటిష్టం చేయడానికి పోలీసులు భారీ స్థాయిలో తనిఖీలు నిర్వహించారు. R T C bus stand, railway station, Cumbum bus stand centre, Dornala bus stand సెంటర్లతో పాటు చెన్నకేశవ స్వామి టెంపుల్, పీఎస్ కాలనీ పరిసర ప్రాంతాలను రాక్సీ పోలీస్ డాగ్ సహాయంతో పూర్తిగా పరిశీలించారు. బస్టాండ్ లోపల ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేయడంతో పాటు అనుమానాస్పదంగా కనిపించిన ప్రయాణికుల బ్యాగులను తెరిపించి సోదాలు నిర్వహించారు. ప్రయాణికులను కూడా తనిఖీ చేసి అనుమానం వచ్చిన వారి ఆధార్ కార్డు, చిరునామా మరియు వ్యక్తిగత వివరాలు ధృవీకరించారు. బస్టాండ్ వెలుపల గుమికూడిన యువకులను అక్కడి నుంచి పంపివేసి వాతావరణాన్ని నియంత్రించారు. అదే సమయంలో బస్టాండ్ పార్సిల్ సర్వీస్ సెంటర్ను తనిఖీ చేసి పోలీస్ నిబంధనలకు విరుద్ధంగా వచ్చే పార్సిళ్లను స్వీకరించరాదని సిబ్బందికి సూచించారు. ఏదైనా అనుమానాస్పద పార్సిల్ విషయం తెలిసిన వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. అదేవిధంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం వద్ద పరిసర ప్రాంతాల్లో కూడా రాక్సీ డాగ్ను వినియోగించి జల్లెడ పట్టారు. దేవాలయాల వద్ద అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మార్కెట్ సెంటర్ ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడి భద్రతపై అవగాహన కల్పించారు. ఇతర ప్రాంతాల నుంచి మార్కెట్కు వచ్చే ప్రజలందరూ మర్యాదగా, శాంతియుతంగా ప్రవర్తించాలన్నారు. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతంలో కూడా రాక్సీ డాగ్తో ప్రయాణికుల సామాన్లను తనిఖీ చేశారు. మార్కాపురంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అమల్లో ఉన్నాయని పోలీసులు వెల్లడించారు. ఈ తనిఖీల్లో Markapuram inspector Subbarao, rural S I Ankamarao, dog handler Venkateswarlu తదితర పోలీసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలోను, అదేవిధంగా రూరల్లో Chennakeswara Swamy temple, R T C bus stand, railway station, Khammam bus stand, Dornala bus stand, Pola Subbaiah కాలనీలో ఈ యొక్క నార్కోటిక్స్ సంబంధించి, అంటే మాదక ద్రవ్యాలు, గంజాయి, మత్తు పదార్థాలు ఏమైనా ఉన్నాయని, అదేవిధంగా ఎక్స్ప్లోజివ్స్ ఎక్స్ప్లోజివ్స్ సంబంధించి ఈ యొక్క డాగ్స్తో ఈరోజు మా యొక్క స్పెషల్ పార్టీ అయిన ఆర్ఐ గారు సురేష్ బాబు గారు, నేను, మా మార్కాపూర్ రూరల్ ఎస్ఐ గారు, అదేవిధంగా సిబ్బందితో ఈ ప్రదేశాలను తనిఖీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో ఈ పార్సిల్ సర్వీస్ ఏమైనా అనాథరైజ్డ్గా లాంగ్ స్టాండింగ్ ఉండి ఎవరైనా తీసుకెళ్లకుండా ఉన్న అటువంటి వాటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. ముఖ్యంగా మన మార్కాపూర్ పట్టణంలో పార్సిల్ సర్వీసు, పార్సిల్ యొక్క వాళ్ళ వాటి ప్రదేశాలను కూడా తనిఖీ చేసి ఏమైనా అనుమానాస్పదమైన వ్యక్తులు కానీ అనుమానాస్పదమైన వస్తువులు వాళ్ళ పార్సిల్ సర్వీసులో ఉన్నాయా, వాటి వాటి మీద కూడా ఈరోజు మా యొక్క నార్కోటిక్స్ డాగ్ సహాయంతో చెక్ చేయడం జరిగింది. ప్రజలు కూడా గమనించాలి, మార్కాపూర్ పట్టణంలో అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో కానీ ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా ఉన్నా కానీ, లేకుంటే ఇంకోటి ఏదైనా అనుమానాస్పదంగా ఏమైనా వస్తువులు అక్కడే ఉంచేసి వాటిని రోజుల తరబడి తీసుకెళ్లకుండా ఎవరు ఉన్నట్లయితే అటువంటి సమాచారాన్ని మాకు ఇచ్చినట్లయితే వాటిని తనిఖీ చేసి వాటి మీద మేము తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీని అన్నింటినీ కూడా మార్కాపూర్ ప్రజలు పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. Thank you.